ఈ వ్యాక్సినేషన్లో ప్రమాదం, వ్యాక్సినేషన్ అనే అక్షరాలను మీరు జోడించి ఏదో అంటారు, గ్రీక్ జెమెట్రీ అంటారు, ఏదో అంటారు, మర్చిపోయాను. అందులో 660 కనిపిస్తుంది వ్యాక్సినేషన్ అనేది. ఆ పదం చూడండి మీరు, యెషయా గ్రంథము 27:1 కలిపి చదవండి.
ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గమును పట్టుకొనును. తీవ్ర సర్పమైన మకరమును వంకర సర్పమైన మకరమును ఆయన దండించును. సముద్రము మీదనున్న మకరమును సంహరించును.
స్తోత్రం చెప్దాం గట్టిగా ఒకసారి, గట్టిగా హల్లెలూయా. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ప్రభు తన సంఘాన్ని పిలిచినప్పుడు ఒక సంఘటన జరుగుతుంది ఇక్కడ. యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గం పట్టుకొనును. మూడు జంతువుల్ని, మూడు సర్పాలని ఆయన దండిస్తాడు. అది చూడండి ఒకసారి, తీవ్ర సర్పమైన మకరం, వంకర సర్పమైన మకరం, సముద్రం మీదనున్న మకరం. ఓకే, సముద్రం మీద ఉన్న మకరం ఘట సర్పం సైతాన్, వంకర సర్పం అబద్ధ ప్రవక్త, తీవ్ర సర్పము అబద్ధ క్రీస్తు. చూస్తారు నా వైపు స్తోత్రం చెప్పండి ఒకసారి. తీవ్ర సర్పము అని తెలుగులో రాశాడు, ఇంగ్లీష్ బైబిల్ ఎవరి దగ్గర ఉందా? హల్లెలూయా. The piercing serpent అని ఉంది. పియర్సింగ్, పియర్సింగ్ అంటే గుచ్చే సర్పం, కాటు వేసే సర్పం. సర్పం కాటేసినప్పుడు దాని పళ్ళతో ఏం చేస్తుంది? పొడిచి విషాన్ని రిలీజ్ చేస్తుంది. అదే వ్యాక్సినేషన్. గుచ్చి విషాన్ని రిలీజ్ చేస్తున్నారు. తీవ్ర కాటు వేయు సర్పం, అబద్ధ క్రీస్తు యొక్క పరిపాలనకు సంబంధించిన కార్యక్రమాలు మొదలైపోయాయి అనడానికి ఈ ప్రపంచవ్యాప్త వ్యాక్సినేషన్సే గుర్తు. ఇది ఇంకా 660 ముద్ర కాదు, దానికి ట్రైలర్ వర్షన్ లాంటిది. భయంకరమైన విషాలు. హెక్ అంటారు. హెక్ అంటే హ్యూమన్ ఎంబ్రియానిక్ కిడ్నీ. హ్యూమన్ అంటే మనిషి, ఎంబ్రియానిక్ అంటే గర్భంలో ఉండే పిండం. గర్భంలో ఉండే పిండం అబార్షన్ చేసి తీసేసిన పిండంలోనున్న కిడ్నీలో నుంచి తయారైందే ఈ వ్యాక్సినేషన్. ఏమనుకుంటున్నారు దీన్ని అసలు? సాక్షాత్తు మహాభయంకరమైన నాశనానికి సంకేతం, ముందస్తు సూచనలు ఇవన్నీ కూడా. చిన్న ఎగ్జాంపుల్స్ లాంటివే.
కాబట్టి వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి ఒక సీల్ ఇస్తారు, ఒక లైసెన్స్ లాగా ఇస్తారనమాట. No vaccine no entry. ఏ ఏ కంపెనీల్లో మీరు జాబ్ చేస్తున్నారు, వ్యాక్సిన్ లేకపోతే మీకు జాబ్స్ తీసేస్తారు. ఇప్పటికే నాకు చాలా ఫోన్స్ వచ్చేసాను, నేను ఆఫీస్లో పనిచేస్తున్నాను, ఆఫీస్లో మీరు వ్యాక్సిన్ వేసుకోకపోతే జాబ్ తీసేస్తున్నారంటే అన్నాను ఒకటే, మీరు నిర్ణయం తీసుకోవాలి సిస్టర్ గారు. వేసుకోమని చెప్పను, వేసుకోవద్దని చెప్పను. వేసుకోకపోవడం చాలా కరెక్ట్. ఎందుకంటే ఈ వ్యాక్సిన్ వేసేసుకుంటే దేవుని శిక్ష వస్తుందని నేను అన్నాను. ఎందుకంటే 620 ముద్ర అయితే కాదు. కానీ దీనివల్ల వచ్చే రియాక్షన్స్ ఏంటో ఇప్పటికి మీకు తెలియదు, నాకు తెలియదు. అంత కంగారే, ఓ 2-3 నెలలు ఆగండి, ఏమవుతుందో మనకేం తెలుసు, ఇందులో ఏమున్నాయి మనకేం తెలుసు. నేను గత సంవత్సరం వచ్చినప్పుడే చెప్పాను, ముందు చిన్నపిల్లల్ని వృద్ధుల్ని చంపాలనే ప్లాన్లో ఉన్నారు కాబట్టి ముందు పిల్లలకి వృద్ధులకి వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.